హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel మన ఆనందం మన చేతిలో. నేను ఈరోజు వీడియోలో అంటే నా ఇంట్లోని చెత్తను చెక్కదిద్దే కార్యక్రమం పెట్టాను. అప్పుడప్పుడు ఇలాంటివి చేస్తూ ఉంటానన్నమాట. ఏముందండి, ఇప్పుడు మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ది పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఎవరిదైనా సరే ఆదాయం పెరిగేది ఆవగింజంత ఉంటుంది, అవసరాలు పెరిగేది మాత్రం ఆకాశం అంతా అన్నట్టు అయిపోయింది. కాబట్టి ఎన్ని వస్తువులున్నా అవసరాలు ఉంటూనే ఉంటాయి. అయితే అవి వేస్ట్గా పడేసే వాటిని మనకి అనుకూలంగా మార్చుకొని వాడుకోవడంలో తప్పు లేదని నేను అనుకుంటానండి. అందులోని అలాంటివి నేను ట్రై చేస్తూ ఉంటాను. అందులోని ఇది ఇది ఒకటి కూడా ట్రై చేశాను అనమాట. అదేంటంటే మామూలుగా మనకి ఫ్రిడ్జ్ కానీ వాషింగ్ మిషన్ కానీ అట్టపెట్టెలు వస్తూ ఉంటాయి కదా, నేను అవన్నీ పక్కనే ఉంచుతాను అనమాట. మళ్ళీ ఇల్లు ఖాళీ చేసినప్పుడు అవి మనకు అవసరపడతాయి కదా, లేదా ట్రాన్స్ఫర్ మీద వేరే ఊర్లు వెళ్ళేటప్పుడు, అందుకని వాటిని పడేయమన్నమాట, దాచిపెడతాం. కానీ అవి ఇంట్లో అలాగా పడేసి చెత్తలాగా కనిపించే కంటే కూడా నే వాటిని ఒక వాడుకునే వస్తువుగా ట్రై చేస్తూ ఉంటాను అనమాట, అలా వా పెట్టుకోవడానికి, వాడుకోవడానికి. అందులోనే ఇదొకటి, ఇదేమో డిష్ వాషర్ అట్టపెట్టండి. దీన్ని ఏం చేశానంటే ఒక సైడ్ కార్నర్ టేబుల్ లాగా తయారు చేశాను అనమాట. ఏం లేదు, చాలా సింపుల్. మన దగ్గర డిజైన్ పేపర్స్ దొరుకుతున్నాయి. ఇది ఎంతంటే ఒక షీటు పది రూపాయలు అలా ఉంది, నాకు రిలయన్స్లో దొరికింది, అది తీసుకున్నాను. కొన్ని వైట్ పేపర్స్ ఏ ఫోర్ షీట్లు, అవి ఒక వన్ ఫోర్త్ వరకు వైట్ పేపర్ అంటించి మిగిలిన అంతా కూడా కలర్ డిజైన్ పేపర్ అంటించాను. అగో చూసారా, మొత్తం ఇప్పుడు ఒక అందంగా చక్కగా కార్నర్ టేబుల్ లాగా తయారైంది కదా. దీన్ని ఏదో ఒక విధంగా వాడుకోవచ్చు. ఏది లేదంటే అసలు హస్బెండ్ థింగ్సే ఉంటాయి అనుకోండి, ఎగ్జాంపుల్ వ్యాలెట్ అని, పర్స్ అని, సారీ వ్యాలెట్, స్పెట్స్, కీస్ అన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్క చోట పెట్టేసి పొద్దున్నే హడావుడి వెతుక్కోవడం చాలామంది ఇళ్లల్లో ఉండేది ఇదే. అవన్నీ కనీసం అయ్యేనా అన్నీ ఒక చోట పెట్టుకోవడానికి అన్నట్టు ఉంటుందన్నమాట. లేదా చార్జర్లు, ఫోన్స్, రిమోట్స్ అలా అన్నమాట. ఏదో ఒక దానికి యూజ్ అవుతుంది, అందంగా కూడా ఉంటుందని నేను ఇలా ట్రై చేశాను. మరి ఎలా ఉందో మీరు చెప్పండి.